నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్యంగా ఉండాలని ఎవ్వరుకుండదు చెప్పండి, మనందరికీ ఆరోగ్యంగా ఉండాలనే ఉంటుంది. కానీ అలా ఉండాలంటే ఏం చేయాలి? కెమికల్ ఫుడ్కి దూరంగా ఉండాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి. అందుకనే చాలామంది మిద్దె తోట అనే కాన్సెప్ట్తో ముందుకొస్తున్నారు. అందుకనే ఈరోజు మనం బోడుప్పల్లో ఉన్న భారతి గారి మిద్దె తోట విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాం. ఇందులో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే మిద్దె తోటతో పాటు ఇందులో పెరటి తోట కూడా పెంచుతున్నారు భారతి గారు. మరి లేట్ చేయకుండా ఆ విశేషాలన్నింటో తెలుసుకుందాం పదండి. నమస్తే భారతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
మనం ఇక్కడ టెర్రస్ గార్డెన్ పైన ఉంది, కింద కూడా ఉంది.
కింద కూడా ఉంది.
కింద యాక్చువల్లీ ఇంకా చాలా బాగా నచ్చింది నాకు. సో మనం రెండు కవర్ చేద్దాం, రెండు చూపిద్దాం వ్యూవర్స్కి.
అవునా? ఓకే. తప్పకుండా అండి.
కానీ అంతకన్నా ముందు మిమ్మల్ని మీరు మా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేసుకుంటే మనం ఇంకా మొత్తం తిరిగి ఒక్కసారి చూసేద్దాం.
హ్మ్. ఓకే అండి. తప్పకుండా. నమస్తే అండి. అందరికీ హెచ్ఎంటీవీ వాళ్ళందరికీ కూడా నమస్తే. నేను ఉండేది ఇక్కడ హైదరాబాద్ బోడుప్పల్ అండి. నా పేరు భారతి. మా వారు సాంబశివరావు గారు. మాకు ఇద్దరు అబ్బాయిలండి. పెద్ద అబ్బాయి ఎంఎస్ చేయడానికి జర్మనీ వెళ్ళాడు. చిన్న అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అండి. ఇప్పుడు ఆ బాబు కూడా యూఎస్ వెళ్తా అంటున్నాడు. సరే, మాకు కూడా ఆరోగ్యరీత్యా మంచిగా ఉంటుంది కదా అని గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాము. సిన్స్ 10 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం.
10 years అవుతుందా మీరు Start చేసి?
10 years. 10 years. First నుంచి మేము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. నేనేంటి, మా వారేంటి, ఆయన కూడా రైతు బిడ్డే. అందువల్ల మాకు agriculture మీద ప్లస్ మనకంటే సిటీలో ఎలాగో వ్యవసాయం చేయలేం కాబట్టి మనకు ఉన్నందులో టెర్రస్ గార్డెను లేదా కింద లాన్లో గార్డెను అట్లా రన్ చేసుకుందామని మార్నింగ్ ఈవినింగ్ డైలీ 2 hours spend చేస్తాం దీని మీద.
అవును, డైలీ 2 hours
daily 2 hours. మా చిన్న బాబు
అంటే మీ హస్బెండ్ సపోర్ట్ కూడా ఉందని అయితే అర్థమవుతుంది
100% హస్బెండ్ సపోర్ట్ ఉంది, మా అబ్బాయిల సపోర్ట్ కూడా ఉంది. పెద్ద అబ్బాయి జర్మనీ వెళ్ళక ముందు కూడా చేసేవాడు ఇక్కడ.
అందరినీ. ఓకే.
ఇప్పుడు జర్మనీ వెళ్ళాక ఎలాగో చేయలేడు కాబట్టి వాడు చిన్నాడు ఉన్నాడు కదా, వాడు హెల్ప్ చేస్తాడు.
అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి, పైన ఏమున్నాయి, కింద ఏమున్నాయి? అండ్ కింద ఫస్ట్ కింద గార్డెన్ చూడగానే నాకైతే ఒక విలేజ్ అట్మాస్ఫియర్ అయితే కనిపించింది.
అవును.
ఒక విలేజ్లో ఉన్నానేమో నేను అనేంత అంత మంచి అట్మాస్ఫియర్ ఉంది అక్కడ.
అవును.
అంటే ఆ న్యాచురల్గా ఉండే పిచ్చుక గూళ్ళు కావచ్చు, మీరు ఆర్గనైజ్ చేసుకుంది కావచ్చు,
బర్డ్స్ చాలా వస్తాయండి డైలీ. బర్డ్స్, పావురాలు అన్నీ కూడా వస్తాయి.
చాలా బాగుంది. సో ఒక్కసారి అయితే మొత్తం తిరిగి ఏమేమి ఉన్నాయి, అసలు మీరు ఎలా రన్ చేస్తున్నారు, అసలు ఏంటి మెయింటెనెన్స్ సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటూ మనం మొత్తం ఒక రౌండ్ వేద్దాం, ఏమంటారు?
చూపిద్దామండి ఇంకా. ఓకే, తప్పకుండా అండి. ఇంకా నాకు టైం సరిపోవట్లేదు పెట్టాలంటే, ఎందుకంటే నాది మెయిన్ బిజినెస్ మ్యాట్రిమోనీ ఉంది.
వెంకటేశ్వర మ్యారేజ్ బ్యూరో అని ఇక్కడ హైదరాబాద్లోనే ఉప్పల్ రింగ్ రోడ్లో ఉంది ఆఫీసు.
ఓకే.
కాకపోతే మార్నింగ్ అక్కడికి వెళ్ళి, అంటే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ లేచి కాఫీ తాగాక ఫస్ట్ ఈ మొక్కల పని చూసుకుంటాం. ఆ తర్వాత 9కి స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాం.
ఓకే.
వెళ్ళిపోయి ఈవినింగ్ 5, 5:30, ఒక్కోసారి 7 కూడా అవుతుంది అనుకోండి. అయినా కానీ మా బాబు ఉన్నాడు కదా, వాడే చేస్తాడు వీటికి వాటరింగ్ అంతా కూడా.
ఓకే.
ఆ విధంగా అంటే అటు బిజినెస్ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి, నేచర్ని బ్యాలెన్స్ చేయాలి.
వావ్, చూసారా ఎంత మంచి కోట్ వచ్చింది మనకి.
అది
ఓకే, ఒక రౌండ్ వేసి
షూర్.
ఇప్పుడు నేను ఒక చిన్న సర్ప్రైజ్ చూపించబోతున్నాను. అంటే నాకు కూడా ఇది సర్ప్రైజే. మేడం మనల్ని సర్ప్రైజ్ చేశారనమాట. మన hmtv మీద ప్రేమతోని ఒక మంచి welcome note రాశారు. So here it is. చాలా అందంగా ఉంది మేడం, చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి welcome ఇచ్చినందుకు మాకు thank you so much.
Thank you అండి. మీరు కూడా మా ఇంటికి విచ్చేసినందుకు, మా టెర్రస్ గార్డెన్ని షూట్ చేసినందుకు మీకు కూడా hmtv వారికి ధన్యవాదాలు.
అంటే ఈ వెల్కమ్లో కూడా నేచర్ అనేది కనిపిస్తుంది, నేచర్ మీద లవ్ కనిపిస్తుంది, చాలా బాగుంది.
ఈ ఫ్లవర్స్ కూడా ఏంటంటే స్పెషల్లీ మా ఇంట్లో గార్డెన్లో పూసిన ఫ్లవర్స్, రోజెస్.
ఓ, అందులో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. సో మనం ఇంకా లేట్ చేయకుండా ఏమేమి మొక్కలు ఉన్నాయి చూద్దాం ఒకసారి.
ఇది గ్రేప్ అండి. ఇది నేను పెట్టి కూడా రీసెంట్గానే పెట్టాను, ఒక 6 months అయింది.
Okay
అదంటే అందరూ టెర్రస్ గార్డెన్ మీద పండిస్తున్నారు కదా, నేను ఎందుకు పండించకూడదు అన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చి పెట్టాను.
okay.
6 months అయిందండి. ఇదేమో మనకి తెలిసిందేనండి, ఇది స్టార్ ఫ్రూట్. ఇది అందరి గార్డెన్స్లోనే ఉంటుంది. ఇదేమో బ్లాక్ జామున్ అండి, నేరేడు. ఇది కూడా అంటే ఇంట్లో పెంచకూడదు అని మొన్నటి వరకు చాలామంది చెప్పబట్టి నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుదాము, పెద్ద పెద్ద పార్ట్స్లో పెంచొచ్చు కదా అని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశానండి. ఇదేమో అవకాడో. ఇది తీసుకొచ్చి పెట్టాను కదండి, పెట్టి 2 years అవుతుంది, పెద్దగా గ్రోత్ అయితే రావడం లేదు.
Avocado. Okay
ఇది వాటర్ యాపిల్ అండి. ఇది కూడా లాస్ట్ ఇయర్ వచ్చింది ఫ్రూటింగ్.
okay okay okay
ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది చూడండి ఫ్లవర్స్. ఇది ఉంటే మనకి మల్బరీ ఫ్రూట్ అండి. మల్బరీలో పెద్ద సైజ్, ఇది చిన్న సైజ్ కాదు, పెద్ద సైజు మనకి చాలా రేర్గా దొరుకుద్ది.
okay okay
చూడండి ఫ్రూటింగ్ size చూడండి.
okay కదండి ఇక్కడ.
ఇది కూడా మల్బరీ, చిన్న మల్బరీ ఫ్రూటింగ్తో ఉంది చూడండి.
ఓకే
ఇది కూడా చాలా ఫ్రూట్స్ ఇచ్చిందండి. ఇది ఇలాచీ ప్లాంట్ అండి, పెట్టి 2 years అయింది. ఇంకా అయితే ఫ్రూట్ అయితే రాలేదు ఇంకాను.
ఓకే ఓకే
ఈ ఇయర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. అయితే హెల్దీగా బాగా బుషీగా వచ్చింది కానీ ఇంకా ఫ్రూట్ అయితే రాలేదు, ఇంకా రాలేదు.
ఓకే, ఇంకా రాలేదు. ఓకే, మామిడి చెట్టు చూస్తే అంటే చాలా ఫ్రూటింగ్ కూడా చాలా బాగుంది.
ఓకే,
అంటే సీజన్ కాబట్టి
చాలా ఉన్నాయండి, చాలా. అది ఇయర్లీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఒక 800 అబోవ్ ఫ్రూట్స్ వస్తాయి Above.
800 above. Okay,
last year అయితే 4 పెట్టుకోవచ్చండి.
పికిల్ కూడా పెట్టేసుకోవచ్చేమో వీటితో.
ఇది పెద్దది మనకి పెద్దది రసాలు అంటారు చూడండి, పెద్ద రసాలు, ఇంత పండు అవుతుంది.
అవునవును. అవును. అవును.
మనం ఒక పచ్చడి ఒక 10 మంది ఉన్న ఫ్యామిలీకి కనీసం ఒక 20 కాయలు చాలు.
అవును.
ఓన్లీ 20 ఇంత వస్తుంది సైజు. ఇవి వాటర్ లిల్లీస్ అండి, డౌబెన్ అనమాట దీన్ని. వాటర్ లిల్లీలో కూడా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డౌబెన్ టైపు.
ఓకే.
ఇది కూడా అంటే రెగ్యులర్గా వస్తుందండి ఫ్లోరింగ్, మన ఫ్లవరింగ్ అది. ఇది పింక్ ఎపల్సిన్స్ అండి, ఇది కూడా వాటర్ లిల్లీయే, ఇది ఒక రకం అనమాట. చూడండి ఎంత బాగున్నదో. అలాగే ఇది వైట్ కెపన్సిస్ అండి, ఇది కూడా వాటర్ లిల్లీయే.
వీటన్నిటిలో ఫిషెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న?
చాలా అన్నిట్లో ఉన్నాయండి, అన్నిట్లో ఉన్నాయి.
Okay.
Guppies అని చిన్నవి ఉంటాయి అనమాట. ఇవి ఈ ప్లాంట్స్కి యూజ్ఫుల్ అనమాట. అంటే దీని మీద నాచు అది పట్టకుండా అవి తినేస్తూ ఉంటాయి,
Okay. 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 So అవి తినేస్తూ ఉంటాయి, ఇవి ఫ్రెష్గా ఉంటాయి.
ఫ్రెష్గా ఉంటాయి.
ఓకే.
ఇది మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ.
ఇప్పటి వరకు పైన చూసాం కదా, ఇప్పుడు కింద చూసాం. ఇక్కడ చూసారు కదా, అట్మాస్ఫియర్ అయితే ఒక మంచి విలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. ఇక్కడ కూడా చాలా మొక్కలు ఉన్నాయి, ఈవెన్ పిచ్చుక గూడు కూడా ఉంది, ఇంకొక మంచి డిఫరెంట్ బాటిల్స్ కాన్సెప్ట్ కూడా ఉంది. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు ఇదంతా ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ తిరుక్కుంటూ తెలుసుకుందాం. మేడం చూద్దాం ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో.
రండి. ఇది లిల్లీ ప్లాంట్ అండి, ఫ్లవరింగ్ అయిపోయింది, జస్ట్ ప్లాంట్ అంతే.
ఓకే.
ఇది రోజెస్.
ఓకే.
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి, అది అందరికీ తెలిసిందే ఉంటుంది.
అవును.
ఇది తినటం వల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ అవుతుందండి.
అవునవును.
డైలీ 1 లీఫ్ తినాలి.
అవును.
ఇదేమో మారేడు చెట్టు అండి, ఇది మన శివుడికి.
ఓకే, శివుడికి పెడతాం. ఓకే.
ఇది సబ్జా గింజలండి, మనం డ్రింక్స్లో అట్లా మిక్స్ చేసుకుంటాం ఆ ప్లాంట్.
అవునవును. అవును.
ఇది చాలా బాగుంటుందండి ఇది కూడా.
ఓకే.
ఇది మింట్ తులసి అనమాట.
ఇవి దీంతోనే వచ్చేస్తాయి సీడ్స్, అందులో సబ్జా ఉంటాయి.
దాంతో వచ్చేసి ఈ సీడ్సే. ఇది చూడండి, ఈ సీడ్సే ఇవి. ఇది చామంతులు. ఇది మింట్ ప్లాంట్ అండి, మింట్ తులసి మెయిన్
మింట్ తులసి, తులసిలో one type.
One type. ఇది కర్పూర తులసి, అంటే మన కర్పూరం నోట్లో వేసుకున్నట్టే ఉంటుంది తింటే.
Okay. ఓకే.
ఇది షో ప్లాంట్ అండి, ఇదైతే Type plant.
Type plant. Okay.
ఇప్పుడు ఈ రోజెస్ అన్నీ కూడా మీకు ఇందాక నేను కట్ చేసి పైన పెట్టా కదా HMTV అని, ఆ ఫ్లవర్స్ ఉంటాయండి ఒక 30 టైప్స్.
అవునవును. ఎన్ని టైప్స్ ఆఫ్ రోజెస్ ఉన్నాయి? ఇదైతే చాలా బాగుంది మందారము.
ఇది కౌసల్య మందార అంటారు.
2 టైప్స్ ఉన్నాయి కదా.
అవునండి, కౌసల్య మందార అంటారు ఇది.
ఓకే. ఓకే.
అయ్యో బాడీ వెళ్ళ, అవునా, బాడీ ఉందని చెప్తే బాగుండేది
నేను అందుకే ఆగమన్నాను. ఇక్కడ ఒక గూడు ఉంది, అందులో పిచ్చుక కూడా మంచిగా ముద్దుకు కూర్చుంది. ఇంకా మనం అరవగానే అది వెళ్ళిపోయింది.
పాపం.
చాలా క్యూట్గా ఉంది ఇదైతే. బట్ ఇంత అంటే ఇలాంటి మొక్కల్లో నేనైతే మందారం లాంటి దాంట్లో గూడు పెట్టి చూడడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అవును, మా ఇంట్లో రెగ్యులర్గా పెడతాయండి. ఇది ఒక్కటే కాదు, First time already ఇంతకుముందు ఈ కొమ్మలో కూడా పెట్టింది, బాడీ అయిపోయింది.
okay. okay. ఓకే.
ఆ నెక్స్ట్ అక్కడ నేను హ్యాంగ్ చేశాను. ఇది మెంతుకూర, జనరల్గా అందరూ వేసుకుంటారండి. ఇది మా ఇంటి పేరు ఎం అని చెప్పేసి ఎం షేప్లో వేశాను. ఇది రెగ్యులర్గా మనకి సొరకాయ చిక్కుడు అది కామన్ అనుకోండి. ఇప్పుడు ఇది ఉందా చూడండి, ఇది
అవును. ఇప్పుడు ఇది తీగ జాతి కోసమే ఇలా సపరేట్గా.
సపరేట్గా షెల్టర్ లాగా వేసాను అనమాట.
ఓకే. ఇది ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది. ఒక సపరేట్గా ఇది వేసి దాని కింద అన్ని తీగ జాతి అటొకటి ఇటొకటి పెట్టుకొని ప్లాన్ చేసుకున్నారు.
మళ్ళీ ఇప్పుడు మీరు ఈ థ్రెడ్స్ని కూడా గమనించవచ్చండి.
చాలా బాగుంది.
ఇవి కూడా ఓల్డ్ క్లాత్స్, మనం ఏమో 1 రూపీ పెట్టి కొనలేదు నేను.
అవునవును. అవును.
ఓల్డ్ క్లాత్స్ ఇంట్లో ఉంటాయి కదా,
సో ఖర్చు లేకుండా ఆర్గనైజ్ చేసుకున్నారు.
అంతే.
ఇది గుంట గలగరాకు అంటారు.
గుంట గలగరాకు. ఓకే.
యాక్చువల్లీ ఇది మనకి హెయిర్కి పెట్టుకుంటారు, ఆయిల్లో మిక్స్ చేసుకుని హెయిర్కి.
హెయిర్కి ఏమవుతుంది దానివల్ల?
దానివల్ల హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, స్మూత్నెస్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ ఇది హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తా.
అండ్ ఇక్కడ ఒక సీక్రెట్ అడగాలనుకుంటున్నాను నేను.
గోరింటాకు. అడగండి.
10 years అవుతుందని అన్నారు మామిడి చెట్టు పెట్టి.
అవునా?
ఇవి రెండు నాకు తెలిసి సేమ్ ఏజ్ గ్రూప్స్.
ఓకే. అవును.
సో ఇంత హెల్దీగా పెరగడానికి అసలు దీని మెయింటెనెన్స్ ఏంటి, ఎట్లా మెయింటైన్ చేశారు, ఏమేం వాడతారు, ఏంటి అసలు?
అంటే మెయిన్ నేను కౌడంగ్ యూజ్ చేస్తానండి.
ఓకే.
కౌడంగ్ తోటి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాను ఓన్గా.
ఓకే.
నేను బయట నుంచి కొనను, రెడ్ సాయిల్ కొనను, కోకోపీటు కొనను, ఏం కొనను, అంతే.
ఓకే. అసలు బయట నుంచి ఏం కొనరు, మీరే ఓన్గా అన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఓకే.
కోకోపీటు నేనే తయారు చేస్తాను, వర్మీ కంపోస్ట్ నేనే చేస్తాను.
ఓకే.
ప్లస్ మన వెజిటబుల్స్ నుంచి వచ్చేది లిక్విడ్ ఫెర్టిలైజర్ ఉంటుంది కదా, అదే పోస్తా.
ఓకే.
బయట నుంచి ఏ కెమికల్ కొనను, అసలు ఏది కూడా కొనను.
ఓకే.
99% మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే వాడతాను అనమాట.
అంటే మిగతా ఇదంతా కాకుండా దాని మెయింటెనెన్స్ ఎలా ఉంది?
దానికి కూడా అదే cow dung only, Only cow dung దానికి వేస్తా అంతే.
okay. అన్నిటితో పాటే దానికి కూడా. ఓకే.
స్పెషల్ అంటూ ఏమీ లేదు దానికి.
ఈ మొత్తం మెయింటెనెన్స్ ఎలా అంటారు, ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటారు? అంటే ఎంత టైం కేటాయిస్తారు, ఎలా ఉంటుంది maintain?
టైం అంటే Daily 1 hour నుంచి 2 అవర్స్ వరకు స్పెండ్ చేస్తామండి.
Okay.
నేను, మా వారు సాంబశివరావు గారు, మా చిన్న అబ్బాయి గోపి సురేంద్ర. పెద్ద అబ్బాయి ఉన్నప్పుడు ఆయన చేసేవాడు.
Okay.
Present పెద్ద బాబు జర్మన్లో ఎంఎస్కి వెళ్ళాడు, ఇయర్ అయిపోతుంది. ఆ బాబు ఉన్నప్పుడు చేసేవాడు. మేము నలుగురు మా ఫ్యామిలీ మొత్తం దీని మీద టైం స్పెండ్ చేస్తాం.
వాటరింగ్ మార్నింగ్ ఈవినింగ్ అలా?
ఈవినింగ్ 2 టైమ్స్ ఇస్తామండి.
ఓకే.
సమ్మర్లో ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ వాటరింగ్ పెడతాను. అదే వింటర్లోనూ నార్మల్ సీజన్లో జస్ట్ స్ప్రే చేస్తాను అంతే.
ఓకే.
సమ్మర్లో ఎక్కువ వాటరింగ్, మన మనుషులకైనా కూడా ఎక్కువ వాటర్ తాగుతాం.
అవును,
మన మనుషుల్లాంటివి ఆ ప్లాంట్స్ కూడా, మొక్కలు కూడా, అవి కూడా మన నేస్తాలే.
మొక్కలు కూడా. ఓకే. సో ఇటు సైడ్ కూడా ఒక తీగ జాతి ఉన్నట్టున్నాయి, కాకర.
అవునండి, కాకరకాయ ఒకటి ఉన్నది.
ఓకే.
ప్లస్ మన నేతి బీరకాయ అంటారు, ఇది చాలా రేర్గా దొరుకుతుంది మీకు.
ఓకే. నేతి బీరకాయ.
చూడండి నేతి బీరకాయ, అది మనకి ఎక్కువ విలేజెస్లో ఉంటుంది.
ఓకే. అవునవును.
ఇక్కడ మన దగ్గర అయితే నాకు ఇయర్ మొత్తం వస్తుందండి క్రాప్ అది.
అవునా?
ఈ సీజనే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఆషాఢంలో తినాలి అంటారు నేతి బీరకాయతో భోజనం.
భోంచేయాలి అంట. ఓకే.
కానీ నాకు ఇయర్ మొత్తం వస్తుంది.
ఓకే. ఇక్కడ కాకర కూడా.
కాకర కూడా ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ కూడా పెద్ద కాకర ఉన్నది, ఇదిగో ఇక్కడ ఒక చిన్నది ఉన్నది చూడండి.
ఇప్పుడు ఇక్కడ చాలా రేర్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని మీ దగ్గర. రేర్ ప్లాంట్స్ ఉన్న వాటి సీడ్స్ ఎలా సేకరిస్తారు? అంటే ఒక్కొక్కటి ఒక్క దగ్గర మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా లేకపోతే?
ఏమీ లేదండి, నేను ఊరు నుంచి, మా అత్తగారి ఊరు నుంచి తెప్పిస్తాను. మిగతా ఇక్కడ ఈ ఫ్రూట్స్ కూడా నేను సీడింగ్కి వదిలేసా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ సీడింగ్ కోసమే వదిలేసాను ఇది, ఎందుకంటే దొరకవు కాబట్టి మనకి.
ఓకే. అవును, మీరు ఇంకొకరికి హెల్ప్ చేయడానికి.
మనం ఇంకొక నలుగురికి ఇవ్వచ్చు,
ఓకే. ఓకే.
ఇదిగోండి కాకరకాయ చూడండి,
అవునవును.
ఆ కాకరకాయ చూడండి ఎంత ఉన్నదో,
అక్కడ కాకరకాయ చాలా బాగుంది.
పెద్ద సైజు.
అవును
అట్లాగే దొండకాయ పాదుని చూడండి.
అవునవును. ఇక్కడ దొండపాదు చాలా బాగుంది.
మొత్తం ఇవన్నీ దొండకాయలే.
ఇది దొండపాదు అయితే. సో ఈ కూరగాయలు అనేవి మీకు మీరు రోజు వండుకునేటట్టు వచ్చేస్తూ ఉంటాయి, బయట కొనాల్సిన అవసరం లేకుండా.
మేమే పండించుకుంటాం. మాకన్నా కూడా ఎక్కువ వస్తాయి. మా సిస్టర్స్ ఉన్నారు హైదరాబాద్లోనే, ముగ్గురు ఉన్నారు.
ఓకే ఓకే.
నేను వాళ్ళకు కూడా సప్లై చేస్తాను ఇక్కడ నుంచి తీసుకెళ్ళి. మన ఇంట్లో చెట్టు కాబట్టి. ఈ మునగాకు చెట్టు చూడండి, ఇది కూడా చెట్టు పెట్టి చాలా అయింది, కాకపోతే మొన్ననే కట్ చేసేసాను.
Wow.
అయినా కానీ మళ్ళీ కొత్త ఇగురు వచ్చింది.
Okay ఓకే.
దీనిదే అంటు తొక్కానండి. ఇక్కడ చూడండి సీడింగ్ వచ్చింది మునక్కాయ.
ఎక్కడ? అవునవును.
ఇది సరస్వతి ఆకండి.
ఓకే. పిల్లలకి చదువు రావడానికి ఎండిపోయిన పౌడరు తేనెలో కల్పిస్తారు.
పిల్లలకి చదువు మందంగా ఉన్నా, నాలిక మందంగా ఉన్నా కూడా, మొద్దు బారుతున్నా కానీ ఆకు లీఫ్ జ్యూస్ చేసి పిల్లలకి తాగిస్తారన్నమాట, ఒక స్పూన్ జస్ట్.
అవునవును. ఓకే ఓకే
ఇది రణపాల చెట్టు అండి. ఇది నేను పెట్టి కూడా 2 years అయింది.
ఓకే ఓకే.
చూడండి, దీని నుంచి చాలా ప్లాంట్స్ వచ్చినాయండి. యాక్చువల్ ఏంటి, దీనికి ప్లాంట్కి మనం ప్రత్యేకించి గ్రాఫ్టింగ్ కానీ ఏమీ చేయక్కర్లేదు. జస్ట్ ఈ లీఫ్ని తీసుకెళ్ళి మన సాయిల్లో పెట్టేస్తే, సాయిల్లో పెట్టి క్లోజ్ చేసేయాలి.
పెట్టే. ఓకే
క్లోజ్ చేసేస్తే ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఉన్న లీవ్స్ నుంచి కొత్తగా ప్లాంట్స్ వస్తాయి.
ఓకే.
అలా వచ్చిన ప్లాంట్సే ఇక్కడ మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. రణపాల చూపించా కదా మీకు, అదిగోండి ఇట్లాగా వచ్చినాయి అనమాట ఈ మొక్కలు.
అవును. ఓకే
నేను ఇవన్నీ కలెక్ట్ చేసి మన కాలనీ వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఇస్తా.
ఓకే. ఇక్కడ ఈ కర్డ్వి మిగిలిపోయినవన్నీ స్టోర్ చేసుకున్నారు ఎందుకని?
<laughs> ఇవి కూడా అండి ప్లాంట్స్ మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి దీంట్లో పెట్టి ఇస్తా.
ఓకే. వీటిలో కూడా వీటికి హోల్ చేశారు మీరేనా?
ఇవ్వచ్చు.
అంటే ఇలా హోల్ చేసి ఇందులో మట్టి వేసేసి.
ప్లాంట్ పెట్టేస్తాను గ్రాఫ్టింగ్ లాగా పెట్టేసిస్తే ఎవరన్నా మీలాగా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, మాకు ఈ ప్లాంట్ కావాలి, ఈ ప్లాంట్ కావాలి అని, అప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు మనకి ఈ డబ్బాలు చూసారా, ఇదంతా కంపోస్ట్ అనమాట.
బాటిల్ పెట్టి ఇందులో వేస్టేజ్ చేస్తూ ఉంటారు సాయిల్ వేసి. సో దానివల్ల కాంపోస్ట్ రెడీ అయిపోతుంది, హెల్దీ ఉంటాయి మొక్కలు అన్నట్టు.
కంపోస్ట్ రెడీ అవుతుంది ఇన్స్టెంట్గా. ఇన్స్టెంట్గా మనం స్టోర్ చేసే పని లేదండి. దాంట్లో వేసేస్తే కొంచెం సాయిల్ వేసేస్తే అదే ఆటోమేటిక్గా తీసుకుంటూ ఉంటుంది. దాంట్లో కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా మొక్కకు అందుతాయి.
ఓకే
టైం సేవ్ అవుతుంది. ఎన్పికే ఫెర్టిలైజర్ అనేది మనం బయట కొనక్కల, ఆర్గానిక్గా మనం డైరెక్ట్గా మొక్కకే ఇవ్వచ్చు.
ఓకే ఓకే.
ఇట్లా నాకు ప్రతి ప్లాంట్లోనూ ఉంటాయి చూడండి, ఇది ఇక్కడ కూడా ఉంది, ఇదిగో ఇక్కడ ఉంది అది.
అవునవును, బాటిల్స్. ఓకే
ఇది తాయి జామ. ఇది కనీసం ఇప్పటి వరకు ఒక 50 ఫ్రూట్స్ ఇచ్చింది.
ఓకే.
మంచి ఈ సైజ్ వచ్చింది ఫ్రూట్ జామ.
కనిపిస్తుంది చిన్నదే అయినా కూడా ఫ్రూటింగ్ బాగుంది.
చెట్టు చిన్నదైనా కానీ ఫ్రూటింగ్ మస్తు వచ్చినాయి అనమాట.
అవునవును, చాలా బాగుంది.
కానీ టేస్ట్ కూడా సూపర్.
అండ్ ఫస్ట్ రాగానే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఇది నాకు కనిపించింది. ఇది ఓకే.
ఇది ట్రీ గార్డెన్ అండి. యాక్చువల్లీ ఇది బయట మన మున్సిపాలిటీ వాళ్ళు పెడతారు కదా, ఆ tree garden, dragon fruit pink.
ఇది dragon. okay. ఎలా ఉంది దీని ఫ్రూటింగ్? అసలు ఎప్పుడు పెట్టారు, ఏంటి దీని హిస్టరీ?
<laughs> ఇది పెట్టి 1.5 year అయిందండి, ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు.
ఓకే
అంటే చాలామంది ఏం చెప్పారంటే దీన్ని గ్రాఫ్ట్ చేయొచ్చు, మళ్ళీ ఇవి కట్ చేసేసి అంటున్నారు.
ఓకే
కానీ నేనంటే జస్ట్ ముందు ఎదగని, ఎంత ఫ్రీగా ఎదుగుతుందో దానికి ఒక అవకాశం ఇద్దాం.
ఓకే
ఇచ్చాక ఫ్రూటింగ్ వస్తుంది కదా, ఆ వచ్చినప్పుడు గ్రాఫ్ట్ చేయొచ్చు అని వదిలేసాను అనమాట.
ఓకే. నాకు ఒక డౌట్ వచ్చింది, దీనికే ఇది ఎందుకు పెట్టారు మరి?
ఇంత పిలక తీసుకొచ్చా, ఇంతే మొక్క, అంటే బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి కదా.
ఓకే.
యాక్చువల్లీ కొంతమంది టైర్లు కడతారు, అవి బ్రాంచెస్ అన్నీ దాని మీద డిపెండ్ అవ్వాలి కాబట్టి నాకు టైర్ అవైలబిలిటీ లేదని చెప్పేసి ఇది పెట్టాను.
Okay. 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 Okay.
అది మొత్తం బ్రాంచెస్ అన్నీ చూడండి, ఇటు అటు అన్నీ విచ్చుకుని ఎదగటానికి
సో దాని మీద అవి ఫ్రీగా అటు ఇటు ఫ్రీగా ఉంటాయని.
సపోర్ట్ కోసం.
ఓకే. దీని మెయింటెనెన్స్ ఏమైనా సపరేట్గా ఉంటుందా? దాని
ఇది రైస్ మన వాటర్ రైస్ కడుగుతాం కదా, ఆ వాటరే పోస్తాం దీనికి. ఇంకా ప్రత్యేకించి నేను ఏమీ కొనను డ్రాగన్కి.
ఓన్లీ డ్రాగన్కి. ఓకే. ఏమైనా కాంపోస్ట్ ఉన్నా మీరే తయారు చేసుకుంటారు, ఏది కావాలన్నా మీరే తయారు చేసుకుంటారు అని చెప్పి.
నేనే చేసుకుంటా.
అలా రెగ్యులర్గా మీరు అంటే అవి ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తారు? లైక్ మంత్లీ ఒకసారా, 15 డేస్కి ఒకసారి, weekly once ఇస్తారు?
Weekly once, weekly once, weekly once.
ఎలా తయారు చేసుకుంటారు ఆ ప్రాసెస్?
నాకు టైం ఉంటే 3 డేస్కి ఒకసారి కూడా ఇస్తాను. అంటే యాక్చువల్లీ నాది మ్యాట్రిమోనీ బిజినెస్ ఉన్న మూలని ఫుల్ టైం దీని మీద పెట్టలేకపోతున్నా.
Okay.
ఫుల్ Time పెడితే ఇంకా బాగా డెవలప్ చేసేదాన్ని.
Okay. Okay.
Morning 9 వరకు కొంచెం ఒక 2 అవర్స్ ఇక్కడ ఉంటాను.
Okay. Okay.
ఉన్నాక మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక ఇంకొక 2 అవర్స్ ఇక్కడ ఉంటాం.
అంటే ఎలా ఉంటుంది? కొన్ని అంటే ఒక రెండు మెయింటైన్ చేసేవి ఎలా తయారు చేసుకుంటారో జనరల్గా చెప్పగలుగుతారా?
అంటే ఇప్పుడు మనకి అదే అక్కడ టిన్ను చూపించా కదా, ఆ టిన్లోను మొత్తం కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ అంతా కూడా దాంట్లో వేసేస్తా.
ఓకే.
వేసేసి మన రైస్ కూడా డైలీ కడుగుతాం కదా, ఆ వాటర్ను కూడా దాంట్లో వేసేస్తా. దాంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి, ఎక్కువగా కాదు, జస్ట్ మళ్ళీ ఎక్కువ తీపేస్తే చీమలు మీరు అన్నట్టు బాగా వస్తాయి.
ఓకే.
అందువల్ల కొంచెం బెల్లం వేస్తా.
ఓకే.
అంటే దానికి ఏంటంటే మెయిన్ ఎన్పికే అన్నది దాంట్లోకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ కూడా దానికి అందుతాయి మొక్కలకి.
ఓకే.
అందడం వల్ల ఏంటంటే మనకి న్యాచురల్గా తయారవుతుంది. మనకి ఏంటంటే బయట కెమికల్స్ మన వెజిటబుల్స్ కొనాలంటే వాళ్ళు ఏ కెమికల్ యూస్ చేస్తారో తెలియదు. డిఏపి అంటారు, యూరియా అంటారు.
అవునవును.
మనకి అవన్నీ ఆరోగ్యానికి ఇబ్బంది.
అవును.
మనకి రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే పండించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం సేవ్ అవుతుంది, మనీకి మనీ సేవ్ అవుతుంది.
ఓకే.
న్యాచురల్గా అనమాట. ఇదంతా న్యాచురల్ ప్రాసెస్ మీద నడిపిస్తున్నా 10 years నుంచి కూడా ఇదే ప్రాసెస్.
ఓకే. ఓకే. ఈ ఆవుకి సంబంధించిన ఆవు పేడ కావచ్చు.
కౌడంగ్, అవునండి, కౌ డంగ్ తోటే నేను ఇక్కడ మనకి మెన్యూర్ అనేది రెడీ చేసుకుంటాను నేను మొక్కలకి.
ఓకే.
వర్మీ కంపోస్ట్ డెవలప్ చేస్తాను. వర్మీ కంపోస్ట్ కూడా చాలామంది బయట కొంటారు, నేను కొనను, నా ఇంట్లోనే ఇక్కడ తయారు చేసుకుంటాను అనమాట.
అవును. ఓకే.
ఇక్కడ తయారైన దాన్ని పై లేయర్ అంతా తీసేస్తాను. తీసేస్తే మీరు ఇక్కడ సాయిల్ అబ్జర్వ్ చేయొచ్చు చూడండి. ఇక్కడ సాయిల్ దీంట్లో కూడా వర్మీస్ చాలా ఉన్నాయి. అది న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట. చూడండి ఇవన్నీ చూడండి ఎంత గుల్లగా ఉంది.
ఓకే. ఓకే. సో పైన పైన వేసేస్తూ ఉంటారు.
వేసేస్తూ ఉంటాం.
ఓకే. సో అది మొక్కని కంప్లీట్గా ప్రొటెక్ట్ చేస్తుంది అంటారా?
ప్రొడక్ట్ చేస్తుంది, సాయిల్ లూజ్ అవుతుంది, దానికి కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా అందిస్తుంది అనమాట.
ఈ కాన్సెప్ట్ ఏదో నన్ను అట్రాక్ట్ చేసింది. ఏంటి చాలా బాగుంది చూడడానికి కూడా డిఫరెంట్గా. అండ్ ఇక్కడ ఒక పిచ్చుక గూడు న్యాచురల్గా చాలా బాగుంది. అసలు ఈ థాట్ ఎలా వచ్చిందంటారు?
అంటే మన థాట్ అంటే నాకే ఆటోమేటిక్గా పుట్టిందండి. ఎందుకంటే మనం వాటర్ తాగుతాం జర్నీస్లోకి వెళ్తేప్పుడు కూడా వాటర్ అయితే పట్టుకెళ్ళాం కదా, హెవీ వెయిట్ ఉంటుందని ఎక్కడికక్కడ తాగుతాం.
ఓ. అవును.
కానీ నేను ఆ తాగిన బాటిల్స్ని పడేయను,
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంటికి తీసుకొస్తాను.
యాక్చువల్లీ వన్ టైం యూజ్ చేయాలంటారు కదా వాటర్.
అవును అవును, అందుకని వాటర్ కాకుండా ఇది రీసైక్లింగ్ అనుకోవాలి, Reuse అనుకోవాలి.
Okay. So okay. ఓకే.
అంటే ఈ విధంగా మన ప్లాంట్స్ కూడా వాడుకుంటే దాన్ని వేస్ట్ చేసిన వాళ్ళం అవ్వము, మన ప్లాంట్లకి చక్కగా నీట్గా డెకరేట్ చేసిన వాళ్ళు అవుతాము.
ఓకే.
ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, నేచర్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అవుతుంది.
నేచర్‌ని కాపాడినట్టు అవుతాం ప్లాస్టిక్ కలపకుండా.
అది
వీటికి కూడా కాంపోస్ట్ అవన్నీ యూజ్ చేస్తారా?
అన్నీ వేస్తానండి.
ఓకే. వీటికి కూడా ఇంత చిన్న వాటిలో కూడా.
వీటికి కూడా చిన్న గుట్లు కూడా చూడండి, స్పేస్ ఉంటుంది ఇక్కడ, ఆ స్పేస్లో వేసేస్తాను.
ఓకే. ఈ ఏరియాలో ఏమున్నాయి ఈ కుండీలల్లో? నాకు తెలిసి పుదీనా ఉంది నార్మల్‌గా.
ఏంటి ఇది? ఇది చిక్కుడు అండి, చిక్కుడు తీగ క్రీపర్ ఇది.
ఓకే.
ఇదేంటి జస్ట్ సరదాగా ఈ వైన్స్ మీద పాకిద్దామని చెప్పేసి అని పెట్టాను అనమాట.
ఓకే.
ఇదేమో టమాటో, ఆర్డినరీ టమాటోనే.
Okay.
ఇది మనకి చెర్రీ టమాటో చిన్నవి.
Cherry tomato. Okay. ఇది ఈ మధ్య చాలా మంది అవి పెంచుతున్నారు కదా!
అవునండి అవును.
ఓకే.
ఇది ఉంటే వామాకు తెలుసు కదా, అజ్వైన్.
అవునవును. ఆ! తెలుసు. ఇందాక చెప్పాను కదా! ఇక్కడ పిచ్చుక గూడు కూడా ఉందని. సో, నాకేం అర్థమైంది అంటే మీరే కాదు, మీ ఫ్యామిలీయే కాదు, ఇంత మంచి ఎన్విరాన్మెంట్‌ని బర్డ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నాయి.
అవునండి. మొత్తం బర్డ్స్, పెట్ డాగ్స్ ఉన్నాయి, డాగ్స్ ఎంజాయ్ చేస్తాయి డైలీ.
ఓకే.
ఎవ్రీడే నేను మార్నింగ్ బిస్కెట్స్, అంటే మాకు యాక్చువల్లీ ఉండేది చనిపోయింది ఒకటి, అది గోల్డ్ మెడల్ విన్నర్ కూడా.
మీకు పెట్స్ ఉన్నాయా? బయట నుంచి. ఓకే. ఓకే.
లాస్ ఆఫ్ బ్రీడ్ అనేది చిన్నగానే ఉంటుంది కానీ ఫుల్ యాక్టివ్ అనమాట. అది చనిపోయింది అది.
ఓహ్!
దాంతో ఆ ఎఫెక్షన్ తోటి నేను ఈ రోజుకి కూడా స్ట్రీ డాగ్స్ బిస్కెట్ పెడతాను. పీపుల్ ఫర్ యానిమల్ నెంబర్ కూడా నేను.
ఒక స్పెషల్ అట్రాక్షన్, ఒక పార్క్ ఎన్విరాన్మెంట్ ఉన్నట్టు, ఒక చిన్న ఫౌంటైన్ ఉండి ముద్దుగా.
అవును అవునండి.
ఎలా అసలు ఇది? అంటే ఈ మేకింగ్ చూస్తే అయితే మీరే చేశారు అని ఎక్కడో కొడుతుంది.
హోమ్ మేడ్ కింద తెలుస్తుంది.
హోమ్ మేడా? తెలుస్తుంది. ఎలా? ఎలా పాసిబుల్ అయింది?
అంటే యాక్చువల్లీ మొన్న మేము మా ఇంటి పనులు అది చేపించామండి.
Okay.
చేపిస్తే కొంచెం సిమెంట్ సాయిల్ అది మిగిలింది.
Okay.
మిగిలితే మా బాబు చెప్పాడనమాట, మమ్మీ ఇదంతా వేస్ట్ అవుతుంది కదా, ఎందుకు మనం ఒక ఫౌంటైన్ లాగా తయారు చేద్దాము అనే థాట్ మా బాబు ఇచ్చాడు.
Okay. Okay. ఓకే.
ఆ ఇవ్వడం వల్ల కొంచెం మా వారు కోఆపరేషన్ చేశారు, ముగ్గురం కలిసే చేసాం అనమాట. యాక్చువల్లీ ఇది ఒక వాటర్ ట్యాంక్ లాగా తయారు చేసుకున్నాం. దాని మీద ఈ Plate, ఆ ప్లేట్కి వాటర్ పోవడానికి ఈ హోల్స్ లాగా పెట్టాము ఇక్కడ.
Okay. Okay.
పెట్టి ఇప్పుడు ఈ బౌల్స్ ఉన్నాయి చూడండి, ఇవి ప్లాస్టిక్ బౌల్స్ అనమాట.
హ్మ్.
యాక్చువల్లీ ఆ ప్లాస్టిక్ బౌల్ని ఒక మౌల్డ్ లాగా తీసుకున్నాం.
ఓకే. ఓకే.
తీసుకుని దాని నిండా సిమెంట్ ఇసుక అదంతా కవర్ చేసాం అనమాట.
Okay.
Cover చేసి అది డ్రై అయ్యాక ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకుంటూ మధ్య మధ్యలో సిమెంట్ పెట్టి ఈ విధంగా పెట్టాము.
Okay. సో, వాటికి హోల్స్ ఉండేటట్టు తీసుకున్నారు.
తీసుకున్నాం, హోల్స్ పెట్టామండి.
ఓకే.
బౌల్ తయారయ్యాక హోల్స్ లాగా పెట్టాము.
హోల్స్ పెట్టారు. ఓకే.
ఇదిగోండి ఇట్లా చిన్న పైప్స్.
చిన్న పైప్స్‌తోని కదా! ఓకే.
ఇప్పుడు ఇది ఉంటే ఆర్డినరీ కుండేనండి, యాక్చువల్లీ ఎక్కడైనా దొరుకుద్ది మనకి.
హ్మ్.
ఇదే దానికి కొంచెం పెయింట్ వేసాము, పెయింట్ వేసి ఇక్కడ హోల్ చేసాం, పెట్టేసాం.
ఓకే. సో, హోల్ చేసి దానికి పెట్టేసారు.
ఇప్పుడు ఇట్లా కూడా మనం వాడుకోవచ్చు, కానీ ఇదే అట్రాక్షన్.
ఉండొచ్చు. కానీ అట్రాక్షన్. ఓకే.
చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎవరిని ఇన్స్పైర్ అయ్యి మీరు ఫస్ట్ 10 years back start చేశారు?
ఎవరిని ఇన్స్పైర్ కాదండి, మా పేరెంట్సే దానికి కారణం.
ఓకే.
మా పేరెంట్స్ కూడా ఫస్ట్ నుంచి కూడా అగ్రికల్చరే. మాకు వ్యవసాయ భూములు ఉన్నది.
ఓకే.
మాది వెస్ట్ గోదావరి, మా అత్తగారిది గుంటూరు
సో మీకు బ్లడ్ నుంచే వచ్చిందనమాట ఆ ఇంట్రెస్ట్.
వచ్చింది. అవును, రైతు బిడ్డలం.
ఓకే. ఓకే.
ఓపెన్గా చెప్పాలంటే రైతు బిడ్డలం.
అన్నీ మనం ఆల్మోస్ట్ కవర్ చేసాము. ఇంత బ్యూటిఫుల్ ఫౌంటైన్ గురించి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఇప్పుడు ఇది చూసుకుంటే సమ్మర్ అంటే ప్రీవియస్గా లేకపోతే వింటర్ కావచ్చు, ఇలాంటి వింటర్లో ఉన్న మెయింటెనెన్స్ కంటే సమ్మర్లో కొంచెం ఎక్కువ కావాలి మెయింటెనెన్స్ అనేది.
కావాలి, వాటర్ ఎక్కువ కావాలి.
సో సమ్మర్ మెయింటెనెన్స్ గురించి చెప్తారా, అసలు ఎలా మెయింటైన్ చేయాలంటారు?
ఇప్పుడు నార్మల్ డేస్లో ఏంటంటే జస్ట్ పైన వాటర్ పైప్తో స్ప్రే చేస్తా. ఈ సమ్మర్ అనేసరికి కొంచెం సాయిల్ కూడా బాగా తడిసేలాగా ఎక్కువ వాటర్ పోస్తా.
ఓకే. ఓకే.
పైనేమో కొంచెం కోకోపీట్, ఇప్పుడు నా చెట్ల నుంచి వచ్చిందే ఉన్నది కొబ్బరి పొట్ట, దీన్ని దాన్ని కొంచెం చుట్టు చుట్టూ మధ్యలో పొడిని చేసి వేస్తా.
లోపల ఓకే. మన ఎపిసోడ్ చూసి కొంచెం నాలెడ్జ్ తెచ్చుకొని ఒక టెర్రస్ గార్డెన్ కొంచెం బడ్జెట్లో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు?
లో ప్లేస్లో కూడా, బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పార్ట్స్తో మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ మనకంటే ఎక్కువ ప్రాసెస్ చేయాలా అన్న ఫీలింగ్ లేకుండా జస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయొచ్చు తొందరగా, చిన్నగా.
చిన్నగా.
జస్ట్ మనకి కిచెన్ దగ్గర విండోస్ ఉంటాయి, బాల్కనీలో విండోస్ ఉంటాయి. చిన్న చిన్న పార్ట్స్లో జస్ట్ 4 మెంతులు, 4 ఆవాలు, 4 పాలకూర గింజలు. పాలకూర గింజలు అంటే అందరి దగ్గర దొరకవయ్యి, మనం షాప్లో తెచ్చుకోవాల్సిందే. అదే ఆవాలంటారా మన కిచెన్లో ఉంటాయి, మెంతులు అంటారా కిచెన్లో ఉంటాయి.
ఓకే.
అందువల్ల మన కిచెన్ ఐటమ్స్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, సక్సెస్ అయ్యింది అని అనుకున్నాక వాళ్ళకే తెలుసు, ఆ ఎంజాయ్మెంటే వేరు.
ఓకే.
మన ఇంట్లో మనం పండించుకున్నది ఆ ఎంజాయ్మెంటే వేరు అనమాట.
ఈ పెస్టిస్ వచ్చినప్పుడు ఏం చేస్తారు మీరు?
మన పుల్ల మజ్జిగ ఉంటుంది కదండి, ఆ పుల్ల మజ్జిగని బాగా ఒక 4-5 డేస్ అట్టి పెట్టేస్తాం. మన ఇంట్లో ఎప్పుడైనా ఒక్కోసారి ఎక్కువ మజ్జిగ మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయింది కూడా నేను ఒక బాక్స్లో పెట్టి పెట్టేస్తాను.
ఓకే.
పెట్టేసి దాన్ని డైల్యూట్ చేసి ఇట్లాగే 1:10 రేషియోలో మళ్ళీ ఎక్కువ అంతే, అదే నాది ఏదైనా కానీ 1:10 అండి.
Same 1:10 ratio. Okay. ఓకే.
అట్లా రేషియోలో చేసి ఆ స్ప్రే గన్లో వేస్తా. వేసేసి ఆ పెస్టిసైడ్ దగ్గర ఆ మజ్జిగ వేసి పుల్లటి మజ్జిగ కడిగేస్తాను ఆ కొమ్మని.
ఓకే.
ఆ తెల్ల పురుగు వస్తుంది, బగ్గి మిల్స్ అని అంటారు, అవన్నీ కూడా పోతాయి అన్నమాట.
అవునవును. పోతాయి, మజ్జిగతోనే పోతాయి.
పోతాయి మజ్జిగతోనే స్ప్రే చేస్తా, స్పీడ్గా స్ప్రే చేస్తే అవి రాలిపోతాయి. ఇన్ కేసు ఎప్పుడైనా రాలేదనుకోండి, ఒక క్లాత్ తీసుకుని ఇట్లాగా దాన్ని నలిపేస్తా, పోతుంది.
పోతుందా? ఓకే భారతి గారు, మనం ఆల్మోస్ట్ అన్ని అంటే ఏమేమి మొక్కలు ఉన్నాయి, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అన్నీ మాట్లాడుకున్నాము. బట్ ఇంత బాగా మెయింటైన్ చేయడానికి మీకు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ ఫ్యామిలీని కూడా ఒక్కసారి మా ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది.
రండి చేద్దాం,
సో భారతి గారికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు, ఒకసారి పరిచయం చేస్తారా మేడం?
తప్పకుండా అండి. ఇదండి మా వారు సాంబశివరావు గారు. ఈయన మా చిన్నబ్బాయి అండి.
బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. మా పెద్దబాబు ఉన్నప్పుడు కూడా పెద్దబాబు సపోర్ట్ చేసేవాడు. పెద్దబాబు ప్రజెంట్ అయితే జర్మనీలో ఉన్నాడండి. ఇయర్ ఎండింగ్ వస్తా అన్నాడు. వాడి హెల్ప్ కూడా ఉందండి వాడు ఉన్నంతసేపు. ఇప్పుడు ప్రజెంట్ వాడు దూరాన్ని ఉన్నాడు కాబట్టి మేము ముగ్గురం కలిసి చేసుకుంటున్నాము.
ఓకే,
నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తారండి ఇద్దరు కూడా.
వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడిద్దాము.
ఓకే,
చెప్పండి సార్, మీకు మొక్కల గురించి, మొక్కలకి మీకు ఉన్న అనుబంధాన్ని చెప్పండి.
మా ఫాదరు మా కూడా agriculture చేస్తారు.
ఓకే
వాళ్ళ ద్వారా నేను నేర్చుకొని చేస్తున్నాను.
ఓకే
ఈ ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది అందరికీ బాగా ఉంటుంది కాబట్టి మేము దాన్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నాము.
గట్టిగా
ఓకే, మీరు చెప్పండి, మీరు అంటే మీకు ఎలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి, ఎలా ఏమేం చెప్పారు మొక్కల గురించి, అసలు మీకేం తెలుసు?
అంటే యాక్చువల్గా 10 ఇయర్స్ నుంచి మమ్మీ పెట్టింది కదా. 10 ఇయర్స్ పెట్టేసరికి నేను యాక్చువల్గా హాస్టల్, ఇక ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా గార్డెనింగ్ కానీ మమ్మీ ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాం.
ఓకే
ఇలా కంపోస్ట్ కలపడం కానీ ఏమైనా కానీ, ఒకవేళ మమ్మీ ఇన్ కేస్ ఆఫీస్ నుంచి లేట్గా రావడం కానీ అలా అయినప్పుడు వాటరింగ్ కానీ మొత్తం నేను పెట్టేస్తాను బయట అంతా.
ఓకే,
ఈ ఎన్వైర్న్మెంట్ చాలా ప్లెజెంట్గా సైలెన్స్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది మాకు.
చాలా విషయాలు మాకు తెలియజేశారు. మీ 10 years experience అంతా మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
ధన్యవాదాలండి హెచ్ఎంటీవీ టీం మొత్తానికి.
చూశారు కదా భారతి గారి గార్డెన్ విశేషాలను. ఇదే కాకుండా మరిన్ని గార్డెన్ విశేషాల కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.